ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి మరో 2 రోజులలో మీకు జరిగేది తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారండి, నక్కతోక తొక్కినట్టే. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పుకొని నిరాశ చెందిన వారు ఉన్నారా? అయితే శ్రీ శ్రీ రాజరాజేశ్వరి ఆదిశక్తి జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పులు బాధలు, స్త్రీ పురుషుల వశీకరణ చేయబడును. ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కార మార్గంలో కానీ పూజల రూపంలో కానీ మంచిగా పరిష్కార మార్గాన్ని చూపిస్తారండి. చాలా సీనియర్ ఈ గురువు గారు. పేరు వచ్చేసి గోవిందరాజు గారు. 9030108299. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడనండి. మేషరాశి వారికి మార్చి నెలలో జరగబోయేది ఇదే. ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్టే అదృష్టం అనేది మీరిని ఇలా వరించబోతుంది. మీరు జీవితంలో ఎన్నడూ వెరగని చూడని అదృష్టాన్ని అయితే చూడబోతున్నారని చెప్పాలి. మేషరాశి వారు అన్ని రాశుల వారితో పోల్చుకుంటే నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులు. రాశిపరంగా నెంబర్ 1 స్థానంలో మేషరాశి వారిదే. నిజం చెప్పాలి అంటే మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులు చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి దైవ అనుగ్రహం అనేది చాలా ఎక్కువ. మేషరాశి వారి మీ మీద దైవ అనుగ్రహం అనేది అంతలా ఉండడానికి కారణం ఏంటి అంటే వీరు వ్యక్తిగతకరంగా చాలా అంటే చాలా మంచివారు. మేష అంటే మేక. మేక చూడ్డానికి ఎలా ఉంటుంది? చాలా అమాయకంగా ఉంటుంది. కానీ దానికి కష్టం వచ్చినప్పుడు దాని యొక్క కష్టాన్ని తప్పించుకోవడం కోసం చివరి వరకు పోరాటాన్ని అయితే సాగిస్తూనే ఉంటుంది. అలాగే మేషరాశి వారు కూడా చూడ్డానికి చాలా అమాయకత్వంగా ఉంటారు. కానీ ఏదైనా ఒక సమస్య వచ్చింది అంటే కనుక ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి, ఈ విధంగా చేస్తే సమస్య నుంచి బయటపడవచ్చు, ఇటువంటి తెలివితేటలు అన్నీ కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరి దగ్గర ఉన్న ఒకే ఒక మైనస్ పాయింట్ ఏంటి అంటే మేము అంతా తెలివిగల వాళ్ళం కాదేమో అనుకుంటారు. కానీ ఆ ఆంజనేయుడికి తన యొక్క శక్తి, తెలివితేటలు అంటే తన యొక్క బలం అనేది ఆంజనేయ స్వామికి తెలీదు అని చెప్పి అంటూ ఉంటారు కదా. అదేవిధంగా మేషరాశి వారికి కూడా వారి యొక్క తెలివి గురించి కానీ వారి యొక్క బలం గురించి కానీ అంతగా వాళ్ళు నమ్మలేరు.
కానీ వీరు చాలా తెలివైన వారు. అన్ని రాసుల వారితో పోల్చుకుంటే మేషరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారని చెప్పాలి. వీరికి సాయం చేసే గుణం అనేది చాలా ఎక్కువ కూడా. ఉన్న దాంట్లో సాయం చేస్తారు. ఒక్క 10 రూపాయలు ఉన్నాయి అనుకోండి, ఆ 10 రూపాయల్లో నుంచి ఒక్క రూపాయి అయినా కానీ సాయం చేయాలి అనే ఆలోచన అనేది వీళ్ళకి ఉంటుంది. ఎదుటి వారికి పెట్టాలని అనుకుంటూ ఉంటారు కూడా. ఈ మేషరాశి వారి జీవితంలో కష్టపడే మనస్తత్వం కలిగిన వారు అని చెప్పాలి. వీరు పగలంతా కష్టపడతారు, సాయంత్రానికి హాయిగా విశ్రాంతిని తీసుకుంటారు. అందరూ అలాగే చేస్తారని అంటే అందరి విషయం వేరు, మేషరాశి వారి యొక్క విషయం వేరు. మేషరాశి వారి జీవితంలో ప్రతి రూపాయి కూడా వారి యొక్క సంపాదనతోనే, అంటే వారి యొక్క కష్టంతోనే సంపాదించుకుంటున్నారు. ఇక వీరికి పెద్దల నుంచి ఆస్తులు ఏమైనా వస్తాయి అంటే పెద్దల నుంచి వస్తే ఆస్తులు కూడా చాలా అంటే చాలా తక్కువ అన్నమాట. వీరి కష్టంతోనే వీరి పిల్లలకు కూడా తింటున్నారనమాట. అయినా కూడా లైఫ్లో ఎక్కడ కూడా లొంగరు, ఎక్కడ కూడా తగ్గరు. వీరు ఎప్పుడు కూడా పై చేయగానే లైఫ్లో నెంబర్ 1 పొజిషన్లో ఉండడానికి ఇష్టపడతారు. అలాగే మంచి పొజిషన్లో ఉంటారు కూడా ఏ బిజినెస్లోనైనా. కానీ ఇప్పుడు మేషరాశి వారికి 2025వ సంవత్సరం వచ్చిన తర్వాత మీకు చాలా అదృష్టం అనేది ఆదాయకంగా ఉంది. ఏ బిజినెస్ చేసినా, ఏ వ్యాపారం చేసినా కూడా అన్నిట్లో కూడా బాగా కలిసి వస్తుంది. ఎప్పుడు లక్కీ ఛాన్స్ అంటూ ఉంటారు కదా, ఆ లక్కీ ఛాన్స్ అనేది ఈ కొత్త సంవత్సరంలో మేషరాశి వారికి రాబోతుందని చెప్పాలి. మేషరాశి వారికి ఈ మార్చి నెలలో వీరికి ప్రారంభమైంది. కుటుంబం పరంగా కానీ, సంతానం పరంగా కానీ, ఆరోగ్యం పరంగా కానీ అన్ని రకాలుగా వీరికి బాగా కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరు చూడడానికి చాలా అందమైన రూపం కలిగి ఉంటారు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎదుటివారితో మాట్లాడేటప్పుడు వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే చాలా అమాయకంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకునే అంత మంచి తెలివితేటలు కలిగిన వారని చెప్పాలి. అంతేకాకుండా ఎదుటివారు వీరితో ఎన్నో రహస్యాలున్న మాటలు కూడా చెప్పే అంత స్నేహంగా ఉండడానికి ఇష్టపడతారు. చాలా హోదాగా కనిపిస్తారు కూడా, చాలా దర్జాగా కనిపిస్తారు. మేషరాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో ఈ కొత్త కార్యాలు ఏమైనా చేపట్టాలి అనుకుంటే దర్జాగా చేపట్టుకోండి, మొదలుపెట్టండి. ఎందుకంటే మీకు ఈ సంవత్సరం మార్చి తర్వాత పట్టిందల్లా బంగారంగా కాబోతుందని చెప్పాలి. బాగా కలిసి రాబోతుంది. వృత్తిపరంగా బాగా కలిసి వస్తుంది, డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ 3 రోజుల్లో విషయానికి వస్తే చాలా అద్భుతంగా ఉండబోతుందని చెప్పాలి. పెద్దగా నష్టాలు ఏవి కూడా లేవు. పెద్దగా మీకు ఒత్తిడి అయితే లేదు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వీరి యొక్క పనులు అయితే సాఫీగా చేసుకుంటూ పోతారు. కానీ ఒకరి దగ్గర మాత్రం మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి.
అది కూడా ఒక స్త్రీ దగ్గర మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీ వెనకనే ఉంటూ మిమ్మల్ని ఎలా నష్టపరచాలి, మీకు ఎలా తెలివిగల మాటలు చెప్పి మీ తెలివిని డ్యామేజ్ చేసి మిమ్మల్ని బుట్టలో పడేసుకోవాలి, మీరు డబ్బులు సంపాదించుకోకుండా ఎలా చెయ్యాలి, మీ యొక్క మైండ్ సెట్ని ఎలా డిస్టర్బ్ చెయ్యాలి, అంటే ఎలా పాడు చెయ్యాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఆ స్త్రీ పేరు కూడా చెప్తాము. ఆ యొక్క స్త్రీ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో కూడా ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. అది కూడా మీ ఇళ్లలో ఉండే వాళ్ళే, మీ బంధుమిత్రుల వర్గంలో ఉండేవారే. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్పవలసి వచ్చిందంటే వీరి వల్ల మేషరాశి వారి భవిష్యత్తులో చాలా చాలా దెబ్బతినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడే జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాం. అంతేకాకుండా మేషరాశి వారు కష్టంలో ఉన్నప్పుడు ఒకరిని వెళ్ళి సహాయం అడిగితే వారు ఏమాత్రం కూడా స్పందించకుండా ఉంటారు. మేషరాశి వారికి ముఖ్యంగా బంధుమిత్రుల్లో ముఖ్యంగా అబ్బా వీరికి లేనప్పుడే మేము సహాయం చేయాలా, మాకే లేక మేము సస్తూ ఉంటే మాకు లేనప్పుడు మాకు ఎవరు ఇచ్చేవాళ్ళు అంటూ ఉంటారు అని చెప్పేసి అనుకోని మీకు సహాయం చేయడానికి మాత్రం అస్సలు ముందుకు అయితే రారు. వేరే వాళ్ళు, బంధుమిత్రుల వర్గంలో వాళ్ళు, స్నేహితులుగా ఉండేవాళ్ళు ఎవ్వరు కూడా సహాయం చేయరు కూడా. కానీ ఇప్పుడు ఈ 2025వ సంవత్సరంలో ఎవరి నోటితో అయితే మీరు దేనికి పనికిరారు, మీ దగ్గర డబ్బు లేదు, మీరు వేస్ట్ అని అన్నవారే ఎవరైతే చీపు అని పక్కకు నెట్టివేశారో వారే మీ దగ్గరకు వచ్చి డబ్బు అడిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎంతో మీరు సంతోషిస్తారు ఆ విషయంలో. కాబట్టి మేషరాశి వారు జాతకులు జాగ్రత్తగా ఉండండి. అటువంటి వారికి డబ్బు ఇవ్వకుండా ఉండటమే మంచిది అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎందుకంటే మంచివారు ఎవరో చెడ్డవారు ఎవరో కేటాయించే ఎవరిని ఏ దృష్టిలో ఉంచాలో చూడాలో తెలిసో తెలివితేటలు గల వ్యక్తులు కేవలం మేషరాశి వారు అని చెప్పుకోవాలి. కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరి ఆలస్యం చేయకుండా ఈ 3 రోజుల్లో మేషరాశి వారికి జరగబోయేది ఏంటో తెలుసుకుందాం. మరో 2 రోజులలో మేషరాశి వారు ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా మధ్యాహ్నం 3 గంటల వరకు మీ యొక్క వర్క్ బిజీలో ఉంటారు. ఈ రోజు అయితే ఈ వర్క్ని మీరు ఎలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కూడా, ఎక్కడ కూడా స్ట్రెస్, మీరు ఒత్తిడి అనేది మీకు గురవరు. హ్యాపీగా, నిదానంగా, మంచి ఆలోచనతో, ప్రశాంతమైన మైండ్తో, సెట్తో చేస్తారనమాట.
భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. సంతానపరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పాలి. మేషరాశి జాతకులకు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా కూడా ఆర్థికంగా ధన రూపంలో బాగా కలిసి వస్తుందని చెప్పాలి. కొత్త ఉద్యోగాలు ట్రై చేయాలి అనుకునే వారికి కూడా ఈరోజు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళాలి అనుకునే వారికి కూడా శుభప్రదం, చక్కగా వెళ్ళి రావచ్చు, మంచిగా ఉంటుంది. ఏ ప్రాబ్లమ్స్ కూడా లేదు. వెళ్ళిన పని మీకు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగ అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది ఈ టైంలో. లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఇక ఈ 2 రోజులలో ఒక స్త్రీ వల్ల లేదా మిమ్మల్ని కలిసి అవకాశం కానీ లేదా మీతో ఫోన్లో మాట్లాడే అవకాశాలు కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి. అది కూడా ఎస్ అనే లెటర్తో ఉన్న స్త్రీ అని గుర్తించుకోండి. వారి పేరు ఎస్ అనే లెటర్తో స్టార్ట్ అవుతుంది. వారు ఈ 2 రోజులలో ఒక సహాయం కావాలని కానీ లేదా మీతో సహాయం స్నేహం అడగాలని కానీ ఏదో ఒక రకంగా స్నేహం చేయాలని మాత్రం చూస్తూ ఉన్నారు. జాగ్రత్త. వారు మీతో ఇప్పటి నుంచి స్నేహం పెంచుకోవడం మొదలు పెడతారు. 4-5 నెలలు మంచిగానే ఉంటారు. ఆ తర్వాత వారి మాటల్లో మిమ్మల్ని పెట్టేసుకుంటారు. మిమ్మల్ని మభ్యపెట్టి మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పేసి చూస్తున్నారు. ఇటువంటి వారితో మాత్రం చాలా జాగ్రత్త అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని ఎందుకంటే పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచి రకం అంటారు కదా, ఆ జాతికి చెందిన వారు ఈ ఎస్ అనే లెటర్ వారు ఈ యొక్క మేషరాశి వారితో కలవబోతున్నారు. కలవబోవడం అంటే స్నేహం రూపంలో, బంధువు రూపంలో కలవబోతున్నారనమాట. మిమ్మల్ని టార్గెట్గా పెట్టుకొని మీ ఎదుగుదలను చూడలేక మిమ్మల్ని నాశనం చేయాలని ట్రై చేయబోతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ 2 రోజులలో ఉద్యోగం పరంగా కూడా చాలా బాగుంటుంది. కొంచెం స్ట్రెస్ అనేది స్టార్ట్ అవుతుంది కూడా. అంటే ఆ స్త్రీ ఎప్పుడైతే మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుందో అంటే ఇక్కడే మరొక రకంగా ఆలోచించవద్దు. ఇల్లీగల్ రిలేషన్స్ అట్లా ఆలోచించకండి. ఎందుకంటే అది ఒక్కటే కాదండి, నాశనం అవడానికి అనేక రకాలైన మార్గాలు ఉన్నాయి. మీకు అవన్నీ తెలుసు. మీరు చాలా తెలివిగలవారు. మేషరాశి వారికి ప్రత్యేకించి ఏది చెప్పాలి అనే అవసరమైతే లేదు. ఎవరితో ఏ మాట చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎంతవరకు ఉంచాలి, ఏ మాటలతో వారిని దూరం పెట్టాలి, ఇవన్నీ కూడా మేషరాశి వారికి బాగా తెలుసు అని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి మీకు చెప్పవలసిన అవసరమైతే లేదు. కాకపోతే ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగం పరంగా చాలా బాగుంటుంది. కొంచెం స్ట్రెస్ ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.
ఇక ఓవరాల్గా చెప్పాలి అంటే మీకు ఈ 2 రోజుల తర్వాత చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే మేషరాశి వారికి ఈ 2 రోజుల తర్వాత శుక్రవారం విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది ఆ వారం, ఆ రోజు. అలాగే శుక్రవారం కూడా కొంచెం వర్క్ టెన్షన్ ఉంటుంది, అదొక్కటి తప్ప మిగతా అన్ని రంగాల వారికి చాలా బాగుంటుంది. విద్యార్థులకి బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ వారికి బాగుంటుంది, బంధుమిత్ర వర్గాలు కలిసి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంది. కొంచెం చిన్న మాట తేడా వచ్చే అవకాశం కూడా ఉంది. బంధుమిత్రులతో అదొక్కటి చూసుకుంటే చాలు. బంధుమిత్రులతో కొంచెం ఎంతవరకు మాట్లాడాలో అంతే మాట్లాడండి. అంటే ఒకళ్ళు గొడవలు పడే సమయంలో మాకు అన్నీ తెలుసు అని చెప్పి మధ్యలో దూరకండి, కొంచెం దూరంగానే ఉండండి. మీ దగ్గరకు వచ్చి మీ సలహాలు అడిగితేనే చెప్పండి. మీ అంతటికి మీరు ఏది కూడా తలదూర్చి చెప్పొద్దు, మాట ఇవ్వద్దు. ఆ విషయం గుర్తుంచుకోండి. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంది. లవర్స్కి కూడా చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. లవర్స్ ఎవరైనా కానీ ఇంట్లో విషయం చెప్పాలి అనుకుంటే రేపటి రాబోయే రోజుల్లో చెప్పవచ్చు. ఎందుకంటే మీ ప్రేమను ఒప్పుకునే అవకాశాలు, సానుకూల ఫలితాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి మేషరాశి జాతకులకు. ఈ మేషరాశి వాళ్ళకి ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ పరంగా అలాగే సినీ రంగ పరిశ్రమలో కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ 3 రోజుల్లో అయితే మీకు వచ్చే నష్టాలు ఏవి కూడా లేవు, కలిసి రావడమే ఉంటుంది. కాబట్టి మీరు హ్యాపీగా, ఎంజాయ్గా, ప్రశాంతంగా ఉండండి. ఈ 3 రోజులు అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. పెట్టుబడులు పెట్టాలనుకుంటే పెట్టుకోండి. పెట్టుబడులు పెట్టినా కూడా వ్యాపార అభివృద్ధి చెందుతుందే తప్ప నష్టాలు ఏవి కూడా రావు అన్నమాట. ఓవరాల్గా అయితే ఈ 3 రోజుల విషయం ఇదండి, చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది ఈ వారంలో మీకు. చూశారు కదండి మేషరాశి వారికి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది అని తెలుసుకున్నారు కదా. మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.